హలో అండి, welcome back to my channel. మనకి శ్రావణ మాసం అనేది ఎంటర్ అయింది కదండి రెండు వేల ఇరవై ఐదులో. మరి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది ఉంటుంది కదా, ఎప్పుడు చేసుకోవాలి అంటే కనుక మనకి చూడండి ఇరవై ఐదు తారీఖున ఫస్ట్ శుక్రవారమే మనకి శ్రావణ మాసంతో మొదలైంది కాబట్టి మామూలుగా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే అమావాస్యకు దగ్గరలో ఉంది, పాడ్యమి కాబట్టి ఈ రోజునైతే పనికిరాదు. ఫస్ట్ తారీఖు మీకు వీలైతే చేసుకోవచ్చు, అంటే ఎనిమిదో తారీఖు కుదరదు అనుకుంటే. ఎందుకంటే మనకి ఎనిమిదో తారీఖున అయితే మంచిదండి చాలా. ఎందుకంటే పండితులు చెప్తూ ఉంటారు ఎప్పుడు పౌర్ణమికి ముందు రోజు వచ్చేది చాలా మంచిదని. మనం సాయంత్రం కూడా లఘు పూజ చేసుకుంటాం కదా, అంటే మామూలుగా పూజ కూడా చేసుకుంటాం, అమ్మవారికి వాయనాలు ఇచ్చుకుంటాము. ఆ రోజున తిథి అనేది పౌర్ణమి ఉంది కాబట్టి ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మీకు వీలు పడకపోతే ఒకటో తారీఖు కానీ అలాగే పదిహేను తారీఖు కానీ చేసుకోవచ్చు. ఇంకా ఇరవై రెండు తారీఖు మాత్రము మీరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ అమావాస్య ఉంది కదా, తిథి అనేది అమావాస్యకు ముందు రోజు మంచిది కాదు అంటారు. ఒకవేళ మీకు అది కూడా కుదరదు అనుకుంటే ఇరవై రెండు తారీఖు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఒకటి ఎనిమిది ముఖ్యమైన రోజు, పదిహేను ఇరవై రెండు. మీకు వీలు పడకపోతే ఈ రెండు రోజులు మీరు చూసుకోండి, లేకపోతే ఇరవై రెండు.